Hello everyone, welcome back to my mini vlog. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి ఇంకో మంచి స్వీట్ అయితే చేసేసుకుందాం. సో చిన్నపిల్లల దగ్గర ఇంకా పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు స్వీట్ అనేది ఇష్టపడతారు కదా. సో ఎలాంటి స్వీటే మనం ఈరోజు ఒకటి చేసేసుకుంటున్నాం. ఏం చేద్దామంటే ఈరోజు మడత కాజా అనమాట. అలాగే దీన్ని చిట్టి చిట్టి కాజాలు అంటారు. సో చిట్టి కాజాలు ఈరోజు మనమైతే మైదాతో చేస్తున్నాం అనమాట. సో ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇక్కడ నేను తీసుకున్న మైదా పిండిని మంచిగా జల్లెడ పట్టుకున్న. జల్లెడ పట్టిన తర్వాత దీంట్లోకి 2 to 3 tablespoons of ghee వేసుకున్న, కొద్దిగా సోడా అలాగే సాల్ట్ వేసి మంచిగా ఫ్లోర్కి మంచిగా పట్టించాలన్నమాట. సో పట్టించిన తర్వాత దీనికి కావాల్సిన క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకున్న, ఒక 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీలో మంచిగా సాఫ్ట్గా వచ్చేలాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. సో కలిపేసిన తర్వాత ఒక 30 to 40 minutes వరకు మూతపెట్టి పెట్టేయాలి. దాని తర్వాత ఓపెన్ చేసిన తర్వాత చూస్తే చాలా సాఫ్ట్గా రెడీ అయి ఉంటుంది అనమాట డవ్ అనేది. ఇప్పుడు దాన్ని చపాతీ రుద్దుకుంటాం కదా, అలాగా రుద్దుకొని దానిపైన ఫుల్ గీ అప్లై చేయాలి. గీ అప్లై చేసిన తర్వాత ఫ్లోర్ అనేది దాని మీద చల్లాలన్నమాట. సో మైదా అంతా దాని మీద చల్లి అలాగే రోల్ చేసుకోవాలి. మనం షవర్మా రోల్ అలాగే రోటీ రోల్ చేసుకుంటాం కదా, సేమ్ అదే లాగా రోటీ లాగా రోల్ చేసుకొని ప్రతిసారి రోల్ చేసే ప్రతి ఒక్కసారి పిండి చల్లుకుంటూ రోల్ చేయాలన్నమాట. అలాగే రోల్ పైన కూడా ఫుల్ పిండి చల్లవాలి, కింద రోల్ చేసే చోట కూడా పిండి చల్లుకుంటూ రోల్ చేయాలన్నమాట. సో దీని ద్వారానే మనకి కాజా అనేది ఎగ్జాక్ట్ టెక్స్చర్ కరెక్ట్గా వస్తుంది అండ్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. సో అలా అక్కడ మిస్టేక్ చేస్తే మనకి కాజా అనేది కరెక్ట్గా రాదనమాట. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. సో దాని తర్వాత చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి ఆ కట్ చేసిన స్లైస్ని ఫింగర్తో ప్రెస్ చేసి అలాగే రోల్తో వచ్చేసి మనం చపాతీ కర్రతో కొంచెం ప్రెస్ చేసి రెడీగా పెట్టుకోండి అనమాట. సో మనం ఇది వీడియోలో చూసాం కదా, అట్లా కాజాని రెడీగా పెట్టుకొని ఇంకా మనకు కావాల్సినంత పాకం, చక్కెర పాకం లేకని బెల్లం పాకం కానీ రెడీ చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 1 to 2 minutes కానీ కాజాలు నానబెట్టేసి ఇట్లా సర్వ్ చేసుకున్నామంటే చాలా జ్యూసీగా అయితే టేస్టీగా కాజాలు రెడీ అయిపోతాయి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మనం చెప్పిన టిప్స్ అయితే మర్చిపోకండి, చాలా టేస్టీగా వస్తాయి. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. Thank you so much.